రాజేశ్వర గారు, పిఎస్సిఎస్ అంటే
కొంచెం ఇటు అందరు పడతారు.
చాలా ఎక్కువ 17 ఉన్నది. 41కి ఎక్కువ ఉన్నది కొంచెం. ఎంత జోకుతాను మీరు?
41 సార్.
41 జోకాలి, ఒక 100 గ్రాములు ఎక్కువ జోకదు. సార్ ఓకే గుడ్. ఎవరిది ఈ వడ్లు? ఎవరి రైతు ఎవరు? వచ్చిండా? ఉన్నాడా?
వచ్చిపోయింది సార్ ఇంతకుముందు.
ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వము కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడంలోని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతు పండించిన పంటకు మద్దతు ధర లభించాలి, ఎక్కడ కూడా రైతు మోసపోవద్దు, ఆగమాగం కావద్దు, అంగడి సరుకు కావద్దు అనే ఉద్దేశంతో రైతుకు అండగా ఉండాలనే ఆలోచనలో భాగంగా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వచ్చే రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన విధంగా మద్దతు ధర చెల్లిస్తున్నాం. దొడ్డు రకాలైతే 2300 రూపాయలు, సన్న రకాలైతే 2320 రూపాయలు చెల్లించడం జరుగుతుంది. ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వచ్చి ధాన్యం అమ్ముకున్న రైతులకు వారం రోజుల లోపే, యాక్చువల్గా 3 రోజులలో కూడా డబ్బులు వస్తున్నాయి, కానీ వారం రోజుల లోపే వాళ్ళ అకౌంట్లోకి వాళ్ళు అమ్మిన ధాన్యానికి సంబంధించిన మొత్తం సొమ్ము కూడా అకౌంట్లో జమ అవుతున్నది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వము రైతులను ప్రోత్సహించాలి, వ్యవసాయానికి మద్దతునివ్వాలనే ఆలోచనలో భాగంగా రైతులు సన్నాలు పండించాలి అని చెప్పి సన్నాలు పండిస్తున్న రైతులకు క్వింటల్కు అదనంగా బోనస్ 500 రూపాయలు చెల్లిస్తున్నది. మద్దతు ధర 2320 ఉంటే 500 రూపాయల బోనస్ కలుపుకుంటే సన్నాలకు ప్రతి క్వింటల్కు 2820 రూపాయలు వస్తున్నది.
ఒకవేళ ధాన్యం కొనుగోలు కేంద్రానికి తీసుకురాకుండా మీరు బయట ఎక్కడన్నా అమ్ముకుంటే అక్కడ 2100, 2000, 2200 కంటే ఎక్కువ మీకు ఇస్తలేరు వాళ్ళు. దానివలన మీరు క్వింటాల్కు దాదాపుగా 600 నుంచి 700 రూపాయలు నష్టపోతున్నారు. ఎకరాన 15-16 క్వింటాలు పండినా ఒకవేళ మీరు బయట అమ్ముకుంటే ధాన్యం కొనుగోలు కేంద్రానికి రాకపోతే ఎకరానికి మీకు 10,000 రూపాయల పైన ప్రభుత్వ పరంగా బోనస్ కానీ మద్దతు ధర కానీ లభిస్తుంది, అది కోల్పోతారు. దయచేసి నేను రైతాంగాన్ని అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు పండించిన పంట మొత్తం అది సన్నాలు కానీ దొడ్డు రకాలు కానీ మొత్తం కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చి అమ్మండి. రాష్ట్ర ప్రభుత్వం చివరి గింజ వరకు కూడా కొనడానికి చాలా సిద్ధంగా ఉంది. వారం రోజుల లోపల మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నది. తెలంగాణ ప్రభుత్వం, ప్రత్యేకించి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతుకు అండగా ఉండాలి, వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అనేక నిర్ణయాలు తీసుకొని అమలు చేస్తున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ప్రధానంగా ఒక సంవత్సరం లోపే, ప్రభుత్వం ఏర్పడిన ఒక సంవత్సరం లోపే దాదాపుగా 21,000 కోట్ల పంట రుణాలను 25 లక్షల మందికి సంబంధించిన రైతుల యొక్క రుణాలను మాఫీ చేయడం జరిగింది. 2 లక్షల లోపు ఉన్న పంట రుణాలన్నీ కూడా మాఫీ అయినాయి. 2 లక్షల పైన ఉన్నాయి కానీ ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు నలుగురు లోన్లు తీసుకోవడం వల్ల కానీ అవి మాత్రం ఆగిపోయినాయి. కానీ మిగతా అన్ని 2 లక్షల లోపు పంట రుణాలన్నీ కూడా మాఫీ చేయడం జరిగింది. వాళ్ళ అకౌంట్లోకి అమౌంట్ కూడా జమ అయింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకవైపు పంటల రుణమాఫీ చేయడమే కాకుండా మరొక వైపు రైతు భరోసా ద్వారా కూడా రైతును ఆదుకునే ప్రయత్నం జరుగుతుంది. నాకు తెలిసి ఈ యాసంగికి కూడా ఇప్పటి వరకు 4 ఎకరాల వరకు రైతు భరోసా వచ్చినట్టుగా తెలిసింది. మరి వేలేరు మండలంలో ఎంతవరకు వచ్చిందమ్మా? 4 ఎకరాల వరకు వచ్చింది. మిగతా ఎకరాలకు కూడా 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు, 10 ఎకరాల వరకు ఉన్న వాళ్ళ అందరికీ కూడా త్వరలోనే ఈ నెల లోపట్నే వాళ్ళందరికీ కూడా రైతు భరోసా వస్తుంది. ఇక్కడ మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అన్నిటికంటే ముఖ్యంగా మొన్న ఉగాది రోజున మనం రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్నాం రేషన్ షాప్స్ ద్వారా. గతంలో కూడా రేషన్ షాప్స్ ద్వారా బియ్యం ఇచ్చాం, కానీ రేషన్ షాప్ ద్వారా గతంలో ఇచ్చిన బియ్యం దొడ్డు రకం. ఆ దొడ్డు రకం బియ్యాన్ని చాలామంది తినేవాళ్ళు కాదు. రేషన్ షాపులో తెచ్చుకొని బయట షాప్లో అమ్ముకొని ఆ పైసలు తీసుకుపోయి సన్న బియ్యం కొనుక్కొని వండుకునేవాళ్ళు. దొడ్డు బియ్యం గతంలో ఇచ్చిన కొద్ది మంది మాత్రమే వండుకునేవాళ్ళు, చాలామంది అమ్ముకునేవారు. కారణం ఏంటంటే ఆ దొడ్డు బియ్యం తినడానికి ఉపయోగకరంగా ఉండేది కాదు. ఆ దొడ్డు బియ్యం అన్న ముద్ద ముద్ద అయ్యేది, అలా నూకలు ఉండేది, అందులో కొంత ముక్క వాసన వచ్చేది, చిన్న చిన్న పురుగులు అవుపడేది. అవన్నీ చూసిన తర్వాత ఎవరికి కూడా వండుకోవడానికి ఇష్టమయ్యేది కాదు. అందుకనే వాటిని చాలామంది అమ్ముకునేవాళ్ళు. కానీ రాష్ట్ర ప్రభుత్వం అట్లా ఎవరైతే దొడ్డు బియ్యము రేషన్ షాప్స్ ద్వారా ఇచ్చినవి తినకుండా అమ్ముకుంటున్నారో దాంట్లో మధ్య దళారులు చేరి వేల కోట్ల రూపాయల బియ్యాన్ని అక్రమ రవాణా చేశారు. అటు ఇటు పేదల కొరకు ఉద్దేశింపబడిన ఉచిత బియ్యం పంపిణీ అనుకున్న ఫలితాలు ఇవ్వడం లేదు, పేదలు తినడం లేదు. పైపెచ్చు మధ్య దళారులు వ్యాపారం చేసి పెద్ద ఎత్తున బియ్యాన్ని కాకినాడ పోర్ట్ నుంచి ఇతర దేశాలకు పంపించే పరిస్థితిని కూడా మనం గమనించాం. దాదాపు 10,000 కోట్ల రూపాయలు రేషన్ బియ్యం పైన రేషన్ బియ్యాన్ని సరఫరా చేయడానికి మనం ఖర్చు చేస్తున్నాం. అందులో 6-7 వేల కోట్ల రూపాయల మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక చక్కటి ఆలోచన చేశాడు. ఆ ఆలోచన ఏంటి అంటే, ఈ బియ్యం అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయాలి అంటే అందరికీ సన్న బియ్యం కనుక పంపిణీ చేస్తే వాళ్ళు అమ్ముకోరు, తప్పకుండా అందరూ తింటారు, వండుకుంటారనే ఉద్దేశంతో దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి. విమర్శలు చేసేవాళ్ళు, ఆరోపణలు చేసేవాళ్ళు వాళ్ళు కూడా అధికారంలో ఉన్నారు వేరే రాష్ట్రాలలో, బీజేపీ వాళ్ళు కానీ లేకుంటే ఇతర వాళ్ళు కానీ. కానీ అక్కడ మాత్రం ఈ పథకం అమల్లో లేదు. ఇక్కడ ఉచితంగా సన్న బియ్యం రేషన్ షాప్స్ ద్వారా పంపిణీ చేయడం ద్వారా 2-3 లాభాలు జరుగుతున్నాయి. ఒకటి, సన్న బియ్యం పంపిణీ చేయడం ద్వారా పేదవాళ్ళందరూ వండుకుంటున్నారు, కడుపు నిండా అన్నం తింటున్నారు. బియ్యం అక్రమ రవాణా జరగడానికి అవకాశం లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తినే బియ్యం కానీ, రవీందర్రావు గారు తినే బియ్యం కానీ, రాజేశ్వర రెడ్డి గారు తినే బియ్యం కానీ, నేను తినే బియ్యం కానీ, ఈ నెల నుంచి మీరు తినే బియ్యం కానీ అన్నీ ఒకే రకమైన సన్న బియ్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి కడుపు నిండా అందరికీ అన్నం పెట్టే ఒక మంచి అవకాశం వచ్చింది. రెండవది, బియ్యం అక్రమ రవాణా ఆగిపోతుంది. తర్వాత మూడవది, సన్నాలు పండించండి రైతులను ప్రోత్సహించి రైతులు పండించిన పంటకు సన్నాలకు ప్రతి క్వింటాలకు 500 రూపాయలు ఇచ్చి రైతును ఆదుకునే అవకాశం వస్తుంది. ఇట్లా అన్ని అందరికీ ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమం ఇవాళ మన రాష్ట్రంలో అమలవుతున్నది. ఒకవైపు బోనస్, ఖరీఫ్కి సంబంధించిన బోనస్ పూర్తిగా చెల్లించాం. అదేవిధంగా ఇప్పుడు ఈ సీజన్లో రైతు భరోసా త్వరలోనే పూర్తిగా అందరికీ రైతులకు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా సన్న బియ్యము అందరికీ ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. ఇంకా అనేక సంక్షేమ పథకాలను మనము రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తున్నది. వాస్తవంగా ఆ బండను మోయాలంటే కష్టమవుతుంది.
గత ప్రభుత్వం చేసిన అప్పుకు వాయిదాలు మిత్తి కట్టడానికి ఇబ్బంది అవుతున్నది. ఆ వాయిదాలు మిత్తి కట్టిన తర్వాత, జీతాలు పోయిన తర్వాత, పెన్షన్లు పోయిన తర్వాత మిగిలిన డబ్బులనే మనము సంక్షేమ కార్యక్రమాలకు వాడుకోవాల్సి వస్తుంది. మీ అందరికీ కూడా తెలియంది కాదు, మన ఇంట్లో కూడా జరుగుతున్నది మనకు తెలుసు. కుండ నిండా అన్నం.